Chandrababu Naidu గారు అధికారంలో ఉన్న ప్రతిసారి కామన్గా రిపీటెడ్గా కనిపించేటివి ఏంటివి అంటే తన మార్క్ అనాలేమో. అటు సైడ్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ప్రలోభ పెట్టా, కొనా, మరొకటి చేశా, మరొకటి చేశా, ఈయన పార్టీ వైపు ఏదో విధంగా లాగేసుకుంటూ ఉంటారు. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు చూడండి, అసలు చంద్రబాబు నాయుడు గారి సీఎం సీట్ ఎక్కడమే అందరికీ తెలుసు. వైస్రాయ్ హోటలు, కొనుగోలు, ఈ కథలు, ఇంకా అసలు ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఉన్న నాళ్ళు ఆ చరిత్ర ఉంటుంది, వైస్రాయ్ హోటల్ చరిత్ర ఉంటుంది. ఇంకా దాని గురించి మాట్లాడుకోవాల్సిన అక్కర్లే. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మళ్ళీ ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఏకంగా వైసీపీకి సంబంధించిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను ఇటువైపు తీసుకొని మంత్రి పదవులే ఇచ్చారు. వేరే పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళకు మంత్రి పదవులే ఇచ్చారు, చెప్పక్కర్లే. ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగులో అటువైపు వీళ్ళకు నూట అరవై నాలుగు వచ్చాయి, జగన్ గారికి కేవలం పదకొండే వచ్చాయి. కాబట్టి ఇక కొనుక్కోవడానికనే యోగం మిగిలిలేరు, పదకొండే ఉన్నారు. కొంటే ఎవరిని కొనాలి? జగన్ గారినా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారినా, లేకుంటే మరొకరిన మరో ఎవరిని ఎవరిని కొనాలి, ఎవరు ఏడుంటారు అని అనుకునే క్రమంలో మళ్ళీ ఏమైనా కనుక మైండ్ గేమ్ స్టార్ట్ చేశారా, లేకపోతే కొనుగోళ్ళ గేమ్ స్టార్ట్ చేశారా ఏమో తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ బ్రేకింగ్ లేస్తుంది, కథనాలు వార్తలు మొదలయ్యాయి. ఏమంట, ఐదు మంది ఎమ్మెల్యేలట జగన్మోహన్ రెడ్డి గారి నుంచి జంప్ అయిపోతున్నారు అంట. దానికి వీళ్ళు కారణాలు కూడా రాసుకుంటూ వస్తున్నారు. వాళ్ళు మొదటిసారి ఎమ్మెల్యేలు అయ్యారట, అసెంబ్లీలో కూర్చొని అధ్యక్ష అనలేకపోతున్నారట, ఎందుకంటే జగన్ అసెంబ్లీలోకి పోవట్లేదు కాబట్టి. అందుకని చెప్పి మేము అసెంబ్లీలోకి వెళ్ళి అధ్యక్ష అనాలి కాబట్టి వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోదామని చెప్పి దానికి సంబంధించిన కార్యాచరణ వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నారట. ఐదు మంది కూడా రిజర్వ్డ్ నియోజకవర్గాల నుంచి ఎన్నికైన వాళ్ళట. అంటే వీళ్ళ ఉద్దేశం రిజర్వ్డ్ నియోజకవర్గాల నుంచి ఎన్నికైన వాళ్ళందరూ కూడా పార్టీలు మారిపోతున్నారని చెప్పి వీళ్ళు చెప్పదలుచుకున్నారు వీళ్ళు చెప్పదలుచుకున్నారు ఐదు మంది జంపు అని. మరి రిజర్వ్డ్లో ఉన్న వాళ్ళు ఎందుకు పోదాం అనుకుంటున్నారో, వీళ్ళు వాళ్ళతో ఎందుకు మైండ్ గేమ్ ఆడుతున్నారో మనకు తెలియదు. అంటే మళ్ళీ కొనుగోలుకు తెరలేపుతున్నారా, లేకపోతే మైండ్ గేమ్ ఆడుతున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశం మీద రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నప్పుడు దానికి వీళ్ళ దగ్గర సమాధానం లేదు, బూతులు తిట్లు. సో ఇదంతా ఒక డైవర్షన్ టాపిక్ కింద ఇప్పుడు ఫిబ్రవరి డైవర్షన్ కింద ఏమైనా కనుక ఈ ఐదు మంది జంప్ అనే ప్రస్తావన తీసుకొస్తున్నారా? ఇవన్నీ కాకుండా జగన్ గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, మళ్ళీ అధికారంలోకి వస్తాం, సుదీర్ఘకాలం రాష్ట్రాన్ని పరిపాలిస్తాము అని.
చాలా చాలా పాజిటివ్ మైండ్ సెట్తో ఆయన అయితే ఉన్నారు. వైసీపీలో మళ్ళీ చేరికలు వస్తూ ఉన్నాయి. వైసీపీలోకి శైలజనాథ్ గారు చేరారు, మరికొందరు చేరబోతూ ఉన్నారు. ఈ క్రమంలో మరేమన్నా వైసీపీలో కాసింత అలజడి లాంటిది క్రియేట్ చేయాలని ఐదు మంది వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఈ గేమ్కి తెరలేపుతున్నారా? ఏదో ఒక రీజన్ అయితే ఉండాలి ఇందులో, ఇందులో ఏదో ఒక రీజన్ ఉండాలి. మరి ఏ రీజనో, ఈ వార్తలు ఎంతవరకు వాస్తవం ఉందో, ఎందుకు ఈ వార్తలు బయటకు వచ్చాయో కారణం తెలియదు. బట్ ఇటువంటి చర్చ అయితే వాళ్ళు బయటకు తెరలేపారు. దీన్ని తెరలేపడం వెనక ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో సమాధానం దొరుకుతుందేమో చూడాలి.